Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం వరి కోత మిషన్ యూజ్ చేసుకొని మనం వరి పంటను ఏ విధంగా కోస్తున్నాం అనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మా యొక్క పొలం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది వరి కోత మిషన్ ఫ్రెండ్స్. ఎలాగ వస్తున్నదో చూడండి. ఈ యొక్క మిషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు వడ్లు కూడా రాలడం లేదు, చాలా మంచిగా నీట్గా కట్ అవుతుంది. వడ్లు కింద పోవడం కానీ ఏమీ లేదు, చాలా బాగా ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క మిషన్. ప్రీవియస్లీ మేము ఇంతకుముందు చేసినప్పుడు ఏమైందంటే వేరే మిషన్ ఉండే, ఎప్పుడు వడ్లు మొత్తం కిందనే పోతుండేది, కుప్పలు కుప్పలుగా పోయేది ఫ్రెండ్స్. ఈ యొక్క మిషన్ మాత్రం ఏంటంటే నీట్గా పని అవుతుంది. చూశాను, చెక్ చేశాను ఫ్రెండ్స్, మొత్తం సాలు సాలు కూడా చూశాను. ఏమైనా పోతుందా, గడ్డి కరెక్ట్గా వస్తుందా, లేకపోతే వరి కింద ఏమైనా రాలిపోతున్నాయి వరి అని చూశాను. కానీ ఏంటంటే ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన యొక్క వరి కోతకు మిషన్ అనేది కోయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క వరి చేను కూడా కొయ్యాలి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఇప్పుడు నేను బాయికాడ నుంచి వెళ్ళి ఈ వరి కోతకు మిషన్ నుంచి వెళ్ళి మా యొక్క ఆవుల కాడికి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మా యొక్క వరి చేను ఎలా ఉందో. అసలు ఇంకా ఖాతా ఈసారి అయితే ఏం లేదు అంతగా అనిపిస్తుంది లేదు. అయితే ఏంటంటే వర్షాలు కూడా లేవు కాబట్టి వాటర్ సోర్సెస్ కూడా తక్కువైనాయి ఫ్రెండ్స్. మొత్తం మా యొక్క బావి కాడ మొత్తం పెట్టేటోళ్ళం. ఈసారి ఏంటంటే 8 ఎకరాల దాకా పెట్టేటోళ్ళం, 2 ఎకరాలు పెట్టినాం ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఉంది అన్నట్టు. కాలం కూడా అయితే లేదు కాబట్టి వర్షం కూడా నీళ్ళు లేక ఇది కూడా వస్తుందో రాదో అన్న డౌట్ ఉండే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం వరి కోత మిషన్ అదేవిధంగా మా బావి కాడ మా యొక్క ఆవులను కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క వీడియోలో. ఇదంతా ఇప్పుడు కొయ్యాలి ఫ్రెండ్స్ ఇదంతా. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఆవుల కాడికి రావడం జరిగింది. ఇప్పుడు మన ఆవులను చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే చెట్ల కింద కట్టేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంత ముందుకు షెడ్ ఉండేది. ఆ షెడ్ ఏంటంటే ఇక మీకు తెలిసిన విషయమే, ప్రీవియస్లీ మీకు చెప్పాను. ఆ షెడ్ ఏంటంటే కొద్దిగా ఒక గుంట గవర్నమెంట్ భూమి ఉందని చెప్పేసి కూలగొట్టారు మాది. ఇప్పుడు ఆవులకు షెడ్ లేకుండా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.